Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నిరవధిక నిరాహార దీక్ష ఏర్పాటు చేశారు. ఈ నిరవధిక నిరాహార దీక్షలను ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు దీక్షలో కూర్చున్న వారికి దండలేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ అధ్యక్షులు నాగేంద్రబాబు మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు Group 1, Group 2, Group 3 అన్ని రకాల ఫలితాలను నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాములు, రామారావు, శ్రీను, నాగరాజు, బాబు, అనిల్, అనంత్, వెంకన్న, శివ, నాగేశ్వరరావు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఎంఆర్పిఎస్, ఎంఎస్పి కారేపల్లి మండల అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకత్వం, అదే జిల్లా నాయకత్వం పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు Group 1, Group 2, Group 3, Group 3 పాటు అన్ని రకాల ఫలితాలను నిలిపివేయాలనే ఉద్దేశంతో ఈరోజు సింగరేణి మండల కేంద్రంలో సినిమాల సెంటర్ వద్ద ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహారదీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఏబీసీ వర్గీకరణ కాకోకుండా ఏబీసీడీ వర్గీకరణ తక్షణమే అమలు చేయాలని, మా ఎస్సీ వర్గీకరణ పూర్తి నివేదిక ఇచ్చిన తర్వాతనే ఉద్యోగ ఫలితాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫలితాలను కూడా విడుదల చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈరోజు రిలే నిరాహారదీక్ష చేయడం జరుగుతూ ఉంది. దయచేసి మా ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారు, మాన్యశ్రీ మందకృష్ణ గారి 30 సంవత్సరాల పోరాటానికి ధీటుగా మొన్న ఏదైతే రిజర్వేషన్ 9% రిజర్వేషన్ ఇచ్చారో అది మాకు సానుకూలంగా అనిపించి, కానీ దాన్ని తక్షణమే అమలు చేసిన తర్వాతనే ఏదైనా రాష్ట్రం నుంచి ఫలితాలు అమలు చేయాలని కోరుకుంటూ ఈరోజు మన సింగరేణి మండలం ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘం ఎంఎస్పి యొక్క మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరుగుతూ ఉంది. జై మాదిగా, జై మంద.